చిన్ని మహిళ వీడియో వైరల్ అవడంతో ఒక్కసారిగా చిన్ని జీవితానికి పెద్ద మచ్చ పడింది. అయితే ఊర్లో అందరూ చిన్ని క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుకుంటున్నారని, ఈ లోపే పెళ్లి చేసేస్తే ఈ నిందలు కాస్త వెళ్ళిపోతాయి అన్నట్టుగా పూజారి వచ్చి మాట్లాడతాడు చిన్ని పేరెంట్స్తో. అయితే వాళ్ళు ఎప్పుడే వద్దండి, చదువుకుంటుంది, తన కాళ్ళ మీద తను నిలబడుతుంది అన్నట్టు మాట్లాడినా కూడా మీకు బయట గురించి తెలియడం లేదు, చిన్నిని చాలా తప్పుగా అనుకుంటున్నారు, పెళ్ళైతే కానీ ఈ నిందలు తప్పవు అన్నట్టు మాట్లాడతాడనమాట. ఒక రకంగా కన్న తల్లిదండ్రులుగా ఆలోచిస్తే మాత్రం ఈయన చెప్పింది కూడా నిజం అనిపిస్తుంది. ఒక ఆడపిల్ల జీవితం గురించే కదా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, మంచి జీవితం రావాలని కోరుకుంటూ ఉంటారు. మరోవైపు చిన్ని ఏమో మహి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మహిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంది. మహి జ్ఞాపకాలతోనే సతమతం అయిపోతూ ఉంటుంది. ఎటు చూసినా మహి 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 ఇదే ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అద్దం ముందుకు వెళ్ళి తను ఇచ్చిన జాకెట్ని చూసుకుంటూ, మ్యాడీ నువ్వు నాకు ప్రాణం అయిపోయావు, తను నేను ప్రేమిస్తున్నాను అన్నట్టుగానే అనుకునేస్తున్నాం అన్నమాట. అయితే మరోవైపు ఈ మహి కూడా మధునే చిన్ని అనే విషయం తెలియదు కాబట్టి చిన్ని ఫొటోస్ని చూసుకుంటూ నేను మంచి పనే చేశాను, కానీ నాన్న వాళ్ళు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదంటూ బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే నిద్ర లేసినప్పటి నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తూ ఉంటాయి అన్నమాట. దేవాకి కానీ నాగవల్లికి కానీ, ఇదేంటి మీ కొడుకు ఇలా చేశాడంట కదా, వీడియో వైరల్ అయిపోతుంది అని. చిన్ని నేను ఇంక నిన్ను కలుస్తానా లేదా, మన ఇద్దరం శాశ్వతంగా దూరం అయిపోతామేమో అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే చిన్ని ఫోన్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్ సెల్ నుంచి మధుకి మహికి మాట్లాడతారు. నువ్వు ఎక్కడ బాధగా ఉంటావు అని చేశాను, ఈ why video viral అయిపోయింది కదా, మీ నాన్న వాళ్ళు ఏమైనా అన్నారు అంటే ఇంత బాధలో కూడా నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావా అంటూ ఉంటే ఇక thanks చెప్తూనే ఉంటుంది. ఇన్నిసార్లు thanks చెప్పి నన్ను పరాయి వాడిని చేయకు మధు అన్నట్టు మాట్లాడతాడనమాట. ఇక చిన్ని ఫొటోస్ చూసుకుంటూ ఎప్పుడు కనిపిస్తావు చిన్ని, మన ఇద్దరం కలుస్తామా లేదా, నాకు భయంగా ఉంది, మన ఇద్దరం శాశ్వతంగా దూరం అయిపోతామేమో అనేది అనుకుంటూ ఉంటే మరోవైపు చిన్ని కూడా మహి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నేను మహిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను కదా అనేది తనలో తానే అనుకుంటూ ఉంటుంది.